భక్తుడు: మనుజునికి తన ఇచ్ఛ బ్రాకెట్లో పురుషార్థము, పురుషకారము, ఫ్రీ will అని ఏదైనా ఉన్నదా? అంతా విధి విహితము, విధాయకమేనా? బ్రాకెట్లో ప్రారబ్ధము లేదా ప్రీ డెస్టైన్డ్. మహర్షి: పురుషకారము, వ్యక్తిత్వము కలిసే ఉంటాయి. వ్యక్తిత్వం ఉన్నంత వరకు పురుషకారము ఉంటుంది. దీన్ని గుర్తించే అన్ని శాస్త్రాలు పురుషాకారాన్ని సరి అయిన మార్గంలో నడిపే విధానాలు బోధిస్తాయి. విధి పురుషాకారములు ఎవనికో విచారించు. ఆ విచారంలో స్థిరపడు. ఆ రెంటినీ దాటిపోతావు. ఈ విషయాలను చర్చించే ఉద్దేశమే అది. ఈ ప్రశ్నలు ఎవరికి కలుగుతున్నవో గుర్తించి సుఖంగా ఉండు.
ఇది చాలా గొప్ప ప్రశ్న, మీరు ఓపికతో వినాలి. మనుషులకు ఇచ్ఛ, పురుషార్థం, పురుషాకారం అని ఏమైనా ఉన్నదా, లేదా అంతా విధి విహితమే విధాయకమైన విధిరాత ప్రకారమే జరుగుతున్నాయా, లేదా మానవ ప్రయత్నము చేత జరుగుతున్నవా? ఇది ప్రశ్న. ఇది మీకు సులభంగా చెప్తున్నాను. ఫ్రీ will, pre destined ఇంగ్లీష్లో. అంటే ప్రశ్న ఏంటంటే, ఒక విజయము లేదా అపజయము వెనకాతల పురుష ప్రయత్నము ఉండవలేనా, లేదా ఎంత పురుష ప్రయత్నము ఉన్నప్పటికీ లేనప్పటికీ అది విధి రాత అని సరిపెట్టుకోవాలనా? ఇది ప్రశ్న. పురుష ప్రయత్నము ఉండాలి అని కొంతమంది, పురుష ప్రయత్నం ఏమీ పర్లేదయ్యా అంతా విధిరాతేను అని ఇంకొంతమంది అంటున్నారే భగవాన్, ఏమిటిది అని ప్రశ్న అడిగారు. దానికి ఆయన అన్నారు, పురుషకారము వ్యక్తిత్వం కలిసే ఉంటాయి. వ్యక్తిత్వం మనలో నేను ఫలానా అన్నటువంటి గుర్తు స్ఫురణ నాకుండనే ఉంది. ఈ వ్యక్తిత్వ గుర్తు నశించిపోయి నేను ఏమి కాదు, పరబ్రహ్మమైన నేనును అనే స్థాయికి మనం ఎదిగేంత వరకు పురుషకారం ఉంటుంది.
సాధన ద్వారా పురుషకారాన్ని, వ్యక్తిత్వాన్ని నశింప చేసుకుంటే ఇక చివరిగా మిగిలేది ఆత్మ ఒక్కటే. ఇది సాధన. అందుకని రమణులు వ్యక్తిత్వం ఉన్నంత వరకు పురుషకారము ఉంటుంది. నేను ఫలానా, నేను ఫలానా, ఫలానా కులము, ఫలానా జాతి, ఫలానా పురుషుణ్ణు, ఫలానా ఉద్యోగిని, నా గ్రామం ఇది అన్నంత వరకు వ్యక్తిత్వము ఎంతకాలం ఉంటుందో పురుషాకారము కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ఇది మర్చిపోరు. కాబట్టి వ్యక్తిత్వం ఎంతకాలం ఉంటుందో పురుషకారము కూడా అంతే కాలం ఉంటుందయా. దీన్ని గుర్తించే అన్ని శాస్త్రాలు పురుషాకారాన్ని సరైన మార్గములో నడిపే విధానాలు బోధిస్తాయి. అయితే ఈ వ్యక్తిత్వము పురుషాకారము నశించనిదే ఆత్మజ్ఞానము కలుగుట దుర్లభం. అందుకని వివిధ శాస్త్రాలు, వివిధ గ్రంథాలు, గురువులు ఆ పురుషాకారాన్ని సక్రమమైనటువంటి మార్గములో నడిపించేటువంటి బోధలు వినిపిస్తారు. నేను చెప్పేది అర్థమవుతుందని? అర్థం కాదు. పురుషాకారము నశించనిదే, వ్యక్తిత్వము పూర్తిగా నశించినది, డెస్ట్రాయ్ కానిదే తత్వమసి అన్నటువంటి సత్యాన్ని తెలుసుకొనజాలడు. మనకు వ్యక్తిత్వ గుర్తులుంటే ఆత్మ చైతన్యము నేనే అనే స్ఫురణ ఎలా కలుగుతుంది? కలిగేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ వ్యక్తిత్వం అడ్డుగా ఉంది కదా. నేను ఫలానా గోపిని, ఫలానా ఊరు అని ఇన్ని వ్యక్తిత్వపు చిహ్నాలు నాలో కనిపిస్తుంటే నేను బ్రహ్మముకు చెందిన వాడిని, నేను ఆత్మను ఎలా అనగలను? అలా అన్నప్పటికీ నోటితో అది అబద్ధమే. కాబట్టి ఈ వ్యక్తిత్వము, పురుషాకారము ఆత్మ చైతన్యాన్ని నేనే అని తెలుసుకున్నట్టు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటి?
వ్యక్తిత్వం నాశనం.
వ్యక్తిత్వాన్ని నశింప చేసుకోవడమే. ఇది నశింప చేసుకుంటే ఆత్మదర్శనంకి ఇంకేమైనా అడ్డున్నదా? లేదు, దానికి ఇంకా ప్రయత్నం చేయబల్లే, ఉన్నది అదే.
అప్పుడు నేను ప్రయత్నాన్ని పురుషకారం అంటున్నారు.
ఆ ప్రయత్నము పురుషకారము రెండు అక్కడ ఒకటే అని చెప్తున్నారు. ప్రయత్నం కూడా ఏమైనా తెలుసుకోమంటున్నారు వాళ్ళు.
వ్యక్తిత్వాన్ని నాశనం చేయడం కోసమే పురుషకారం.
పురుషకారం నీ వ్యక్తిత్వాన్ని నశింపజేసుకునే దానికి ప్రయత్నం చేయి. అర్థమైందా? వ్యక్తిత్వాన్ని నశింపజేసుకో ప్రయత్నం, అదే ప్రయత్నం. ఇక మిగిలినది ఆత్మే అని నీకు అర్థమవుతుందయా అని. అందుకని వివిధ రకాలైనటువంటి మహాత్ములు నీకు శాస్త్రాలు పురుషకారాన్ని సరైన మార్గములో నడిపే విధానాలే బోధిస్తాయి.
రైట్, ఇప్పుడు అర్థమైంది? అందుకని యోగ వాసిష్టంలో రెండు పొట్టేళ్లతో పోల్చారు దాన్ని. పురుష ప్రయత్నం, విధి విహితం, ఇవి రెండు రెండు పొట్టేళ్లు లాంటివయా, అవి రెండు కొట్లాడుతున్నాయి, ఏది గెలుస్తుందో చెప్పలేమంటాడు వశిష్ఠ మహర్షి. ఏది ఇంకొక దాని చేతిలో ఓడితే పురుష ప్రయత్నము విధిరాత చేతిలో ఓడినట్లే, ఇది ఓడిపోతే ప్రయత్నము పురుషకారము చేతిలో విధిరాత ఓడిపోయినట్లేనయ్యా, అది మనం చెప్పలేమన్నారు వాళ్ళు. అలా లేకపోతే కొంతమంది వ్యక్తులు తీవ్ర ప్రయత్నము చేస్తే కానీ ఒక ఫలితాన్ని సాధించలేరు. అలా లేకుండా స్వల్పమైన ప్రయత్నముతోనే విజయం సాధిస్తారు కొంతమంది. దీన్ని ఏమని చెప్పాలి? అప్పుడు బాగా ప్రయత్నించిన వ్యక్తి అదృష్టం అంటాడు. అదృష్టం అంటే కనబడనిది, దృష్టం అంటే కనబడేది. అదృష్టం కనబడనిది. ఆ కనబడనిది ఏదని నమ్మకం? పురుషక, అది దైవ విధి విహితం, విధిరాత. విధిరాతను నమ్మడానికి కారణాలు ఇవే. ఎందుకంటే ఈ లోకంలో కొంతమంది తీవ్ర ప్రయత్నము చేసినప్పటికీ వారికి ఫలితం లభించలేదు, కొంతమందికి స్వల్ప ప్రయత్నము చేతనే విజయం సాధిస్తున్నారే, దీని వెనకాతలు ఏమైనా ఉన్నాయా అని మానవుడు ఆలోచన చేసి, ఓహో ఇతనికి పూర్వజన్మములో ఉన్నటువంటి పుణ్యమే, ఆ విధిరాతే ఇతనికి అటువంటి సంస్కారాన్ని ఫలితాన్ని ఇచ్చిందయా అనే ఒక నిర్ణయానికి వచ్చారు. రైట్? కాబట్టి దీనిలో ఎటు తీసుకున్నా ఇవి రెండింటి యొక్క కొట్లాట జరుగుతూనే ఉంటుందయా. ఇది పక్కన పెట్టు. రమణ మహర్షి దీనికి ఒక సొల్యూషన్ ఇచ్చారు. ఏమిటంటే, విధి పురుషకారములు ఎవరికో విచారించు, ఒకే దెబ్బ, వన్ షాట్ టూ బర్డ్స్. ఈయన ఇంకో కొత్త విధానం చెప్పాడు. అసలు పురుషకారము ప్రయత్నము ఎవరు చెయ్యాలా, ఎవరికి, అది చూడు, ఇది ఇంకా హైలైట్. అది ఎవరికి? లోపలున్నటువంటి నీకా, పరమాత్మక? చూడు, అలా చూస్తే రెండు ఎగిరిపోతాయి. విధిరాత లేదు, పురుష ప్రయత్నం లేదు, రెండు లేవు. నేనేనా అని సులభంగా చెప్పాడు ఆయన. ఆ విచారములో స్థిరపడు. ఆ నేనెవరు అన్నటువంటి దానికి వెళితే ఇక ఈ విచారణలో పురుష ప్రయత్నము లేదు, విధిరాత లేదు. ఇంక విధిరాత కొట్టుకెళ్ళింది, పురుష ప్రయత్నము సన్నగిల్లింది. రెండు గమనుండి చుమ్మా ఇర్రు విచారణకు సాగు. ఆ లోపల ఉన్నటువంటి నేనెవరంటే అప్పుడు అర్థమవుతుందని రమణ భగవానుడు ఆ రెండింటిని దాటిపో.
దాటిపో, దాటిపో, దాటిపో. ఈ దాటిపోతే ఇక వ్యక్తిత్వము నశిస్తుంది, పురుష ప్రయత్నాలు నశించిపోతాయి, విధిరాతను నమ్ముకోవు, ఏది వచ్చినా అది మనకు మంచిదే అన్నటువంటి భావన బలపడి ఏ విధిరాత మనకు ఫలితం లభించినా దాన్ని ఆయా రకంగానే అనుభవించుటకు మనము పూనుకుంటాం. లేదంటే సందిగ్ధ స్థితిలో పడి దుఃఖావేశితులమై చాలా దుఃఖపడి నా కర్మ నేనేం చేసేదని బాధపడతారయ్యా మానవులు. ఇవి రెండు లేవు, వాటిని దాటు అని రమణ మహర్షి మనందరికీ చాలా చక్కగా చెప్పాడు. ఈ విషయాలను చర్చించే ఉద్దేశమే అది. ఈ ప్రశ్న ఎవరికి కలుగుతున్నవో గుర్తించి సుఖంగా ఉండవయ్యా. అసలు పురుష ప్రయత్నం ఎవరికి, విధిరాత ఎవరికి, ఇవన్నీ ఎవరికి వస్తున్నాయి ఆలోచన చేయి. లోపలున్న వాడికి ఏమైనా ఉన్నాయా ఇవన్నీ? నేను అనే చైతన్యానికి ఏమన్నా ఉన్నాయా? లేవు కదా. మరి ఈ రెండింటిని దాటినటువంటి వాడిని పట్టుకున్నావంటే ఈ రెండూ కనబడవయా అని రమణ మహర్షి మనకు చాలా చక్కటి సందేశాన్ని ఈ యొక్క ప్రశ్న ద్వారా మనకు సెలవిచ్చాడు.